Hello friends, welcome back to Appu creative videos. మా ఇంటి పని పార్ట్ టూ అనమాట. బుద్ధుడి బొమ్మ ముందు సిమెంట్తో వేశారు, తర్వాత అలానే అది ఏంటంటారు మొక్కు పెట్టారు, తర్వాత దాన్ని పాలిష్ చేసి పెయింట్స్ అయితే వేసేస్తున్నారు. కంప్లీట్ అయితే అయిపోయింది. మనకి చాలా బ్యూటిఫుల్గా ఉంది. మా వంట మా వంటిల్లు రెడీ అయిపోయిందోచ్. నేనైతే ఫుల్ హ్యాపీ అనమాట. ఎందుకంటే రెండు నెలలు చాలా కష్టపడ్డాను కదా, హాల్లో వంట చేసుకొని అదంతా ఇరుకు ఇరుకు చాలా ఇబ్బంది పడిపోయాను. అసలు చెప్పే పనే లేదు, అసలు ఎంత అంటే చెప్పలేను, మరి దారుణం. మొత్తానికి అయితే చూడండి ఇలా అయితే అయిపోయింది మన ఇల్లు. మా ఇల్లు రెడీ అయిపోయింది. బయట వంటగది అనమాట. మా హస్బెండ్ గారికి వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టం, అందుకని చెప్పి నామాలు వేయించుకున్నారు. బుద్ధుడి బొమ్మ ఎందుకంటే ప్రశాంతంగా ఉండాలన్నమాట. మేమే కాదు అది చూసే వాళ్ళు కూడా ప్రశాంతంగా ఉండాలి అని చెప్పి. మా ఇంటి ఎంట్రన్స్ లోపలికి ఎంటర్ అయిపోదామా మరి, ఇంకెందుకు ఆలస్యం, చూసేయండి మా వంటగది స్టార్ట్ అనమాట. అంటే మాకు ఆ ఆ రెండు గదులు అయితే టైల్స్ లేవు, వంటగదికి ఏం చేశారు. ఆ రెండు గదులు పైన ఇల్లు కట్టుకునేటప్పుడు వేయించుకుందాంలే తర్వాత అని చెప్పి ఎంచుకోలేదు. ఇది మా హస్బెండ్ గారికి పెళ్లి రోజుకి గిఫ్ట్ ఇచ్చాను నేను. ఎంట్రన్స్లో అలా పెట్టాను అనమాట. బాగున్నాయా, ఎలా ఉంది ఏంటైనా కామెంట్ చేయండి. అది గుమ్మానికి తగిలించింది మా పెద్ద తిరుపతిలో కొన్నాను, అది ఎప్పుడో కొన్నాను, ఇప్పుడు పనికొచ్చింది అనమాట. సింక్ ఖాళీ, పొయ్య ఖాళీ, ఈరోజు వంట ఏం లేదు. అది చూసారా పిల్లి, నేనే చేశాను నేనే చేశాను తెలుసా, చాలా ఉపయోగపడుతుంది. చూసారా స్పూన్స్ పెట్టుకోనాకి ఎంత బాగా ఉపయోగపడుతుందో. అలమార్లు అయితే రెండే వేశారు, అంటే ప్లేస్ లేదు కాబట్టి ఎక్కువ అలా అయితే వేశారు. మా అయినా మాకు సరిపోయింది, ఆ మట్టికి అలా సెట్ అయిపోయింది అనమాట. ఆ పెద్దది బియ్యం డ్రమ్ అనమాట, ఈ చిన్నది సరుకులు వేసుకుంటున్నాను, నెల సరుకులు వేసుకుంటున్నాను. వాటర్ టిన్ ఆల్రెడీ ఒకటి పెట్టుంది, ఇంకోటి పక్కన పెట్టాము. ఇది నీళ్ళు వంటకి వాడుకోనాకి బిందెలో నీళ్ళు. ఇది మెట్ల కింద అనమాట, ఇంకా సదరలేదు, సదరాలి, కొంచెం టైం పడుతుంది. మా గిన్నెల స్టాండ్ ఎలా ఉంది, బాగుందా? గిన్నెలు గిన్నెలు ఎలా ఉన్నాయి, బాగానే. అలా అలా సరే ఫ్రెండ్స్, ఎవరైనా ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్స్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మర్చిపోకండి. చూడండి ఫ్రిడ్జ్ వాటర్ బాటిల్స్ ఇప్పుడే నింపి పెట్టాను, కూలింగ్ అవ్వాలన్నమాట. ఎండ ఎండ అసలు ఎలా ఉంది చూస్తున్నారు కదా, దానివల్ల అనమాట చిరాకు వచ్చి వా కూలింగ్ వాటర్ చిన్న పెద్ద ఏం లేదు, అందరూ కూలింగ్ వాటరే. పైన ఎందుకు అలా ఉందంటే సీలింగ్ చేద్దామని ఉంచేశారు, కానీ ప్రస్తుతానికైతే ఇప్పుడు చేయించలేదు, తర్వాత చేయించుకుందామని ఇంకా వంటగది మొత్తం సదిరేసుకున్నాను. మొత్తానికి వంటగది అంతా ఇలా సెట్ అయిపోయింది అనమాట. మరో.